తెలంగాణలో పదవ తరగతి పరీక్ష పత్రం లీకేజ్ పై బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తీవ్రంగా స్పందించారు కాగజ్ నగర్ లో జరిగిన ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడుతూ పరీక్షల నిర్వహణలో ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుందని విమర్శించారు పరీక్షల నిర్వహణలో పూర్తిగా వైఫల్యం పరీక్ష కేంద్రాలు భద్రత వ్యవస్థ పూర్తిగా విఫలమైందని ప్రవీణ్ కుమార్ అన్నారు లీకేజ్ ని ప్రశ్నిస్తే ప్రతిపక్షాలపై కేసులు పెట్టడమేందని నిలదీశారు పోలీసులు అధికారులు ఎనిమిది పేపర్ లీకేజ్ ఎలా జరిగింది నిందితుడు వెనుక ఎవరున్నారు అని ప్రశ్నించారు కేటీఆర్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుపై స్పందన కేటీఆర్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడాన్ని ప్రవీణ్ కుమార్ తప్పుబట్టారు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ విగ్రహం పెట్టినందుకు దళిత బంధు అమలు చేస్తున్నందుకు గురుకులాలు స్థాపించినందుకు కేసు పెట్టారా అని ఆయన ప్రశ్నించారు అట్రాసిటీ కేసు అసలు ఎవరిపై పెట్టాలో చూస్తే ఎనభై మంది గురుకుల విద్యార్థులు మరణానికి బాధులైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు అదే విధంగా మరి ఈ పేపర్ లీకేజ్ వ్యవహారం వెనుక మరి విద్యాశాఖ మంత్రి మీరే కదా రేవంత్ రెడ్డి గారు మరి దీని మీద పూర్తి స్థాయి విచారణకు ఆదేశించి దీని వెనక ఎవరున్నారు ఆ వేముల వీరేశం గారి మనుషులు ఉండరా లేకపోతే ఎవరు మనుషులు ఉన్నారంటే క్లియర్గా మీరు మరి పూర్తి స్థాయి విచారణకు ఆదేశించి వాళ్ళ మీద కేసులు పెట్టి దీని లోతుల్లోకి పోవాలి కదా అది చేయకుండా మీరు ఏమీ సంబంధం లేని ప్రజల ప్రయోజనాలను రక్షించడం కోసం పోరాడుతున్న కేటీఆర్ గారి మీద కేసులు పెట్టి కేటీఆర్ గారికి ఎట్లా తెలుస్తుంది అండి వారి కులం లేకపోతే ఆ దిలీప్ కొరదాంకి ఎట్లా తెలుస్తుంది వాళ్ళ కులం లేకపోతే ఆ మన్నే క్రిషాంక్ డాక్టర్ మన్నే క్రిషాంకు వాళ్ళ కులం ఎట్లా తెలుస్తుంది ఒకవేళ తెలిసినా కూడా వాళ్ళని కులం పేరుతో ఏమైనా దూషించిండు ఆయన ఆ విద్యార్థుల్లో కూడా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఉన్నారు కదా మరి వాళ్ళ ప్రయోజనాల గురించి కూడా కొట్లాడుతున్నారు కదా ఆ విషయం వీళ్ళకు గుర్తుకు రావడం లేదా అంటే బ్లైట్గా వీళ్ళ మీద కేసు పెట్టండి బ్లైండ్గా వీళ్ళని జైలు పంపించాలి అన్న ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ తెలంగాణలో పోలీసు రాజ్యం లేకపోతే రేవంత్ రెడ్డి రౌడీ రాజకీయమే నడుస్తుంది తప్ప ఇంకోటి కాదు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా చెప్తున్నాను ఇలా మరి కేటీఆర్ గారు చేసిన తప్పేది అసెంబ్లీ వేదికగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కమిషన్ల సర్కారు నడిపిస్తూ ఉన్నదని అడగడం తప్ప లగచర్ల రైతుల గురించి పోరాడం తప్ప లేకపోతే ఎస్సీ విద్యార్థులకు స్టడీ సర్కిల్స్లో అన్యాయం జరుగుతున్న విషయాన్ని గురించి మాట్లాడడం తప్ప గురుకులాల్లో ఇప్పటి వరకు ఎస్సీ గురుకులాలు ఎస్టీ గురుకులాల్లో ఎనభై మూడు మంది ఎనభై నాలుగు మంది విద్యార్థులు చనిపోయారు వాళ్ళ ప్రాణాలను కాపాడడం కోసం మాట్లాడడం తప్ప కేసీఆర్ గారు ఎంతో గొప్పగా ఎంతో ముందు చూపుతో పెట్టిన గురుకులాలను ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మూసేస్తూ ఉన్నది వాటికి అద్దె కూడా చెల్లించడం లేదు మరి వాటి గురించి మాట్లాడడం తప్ప అది అట్రాసిటీ అవుతదా విద్యార్థుల భవిష్యత్తు గురించి మాట్లాడడం అట్రాసిటీ అవుతదా లేకపోతే ఈ గూడుపుటాని ఈ మాఫియా